ఆహా! మీకు పరిచయం
Hello friends, welcome to my channel.
ఆహా! చేశారా?
ఈరోజు మీకు గాన గంధర్వ శ్రీ ఘంటసాల వెంకటేశ్వర గారి ఊరు అన్న ఇల్లును చూపించబోతున్నాం. ఘంటసాల వెంకటేశ్వర గారు 1922 డిసెంబర్ 4వ తేదీన కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలో గల చౌటపల్లి అనే గ్రామంలో జన్మించారు.
శ్రీ వెంకటేశ శయనించు మాయ్య.
ఘంటసాల తండ్రి గారి పేరు సూర్యనారాయణ, తల్లిగారి పేరు రత్నమ్మ. ఘంటసాల తండ్రి సూర్యనారాయణ మృదంగం వాయిస్తూ భజనలు చేస్తూ ఉండేవారు. ఆ విధంగా ఘంటసాల గారిని సూర్యనారాయణ గారు ఆయన చేసే భజన కార్యక్రమాలకి తీసుకువెళ్ళేవాళ్ళు. అలాగే సంగీత కచేరీలో కూడా ఘంటసాల గారిని తీసుకెళ్ళేవాళ్ళు. ఆ విధంగా ఘంటసాల గారికి సంగీతం మీద, నృత్యం మీద ఆసక్తి కనబరిచారు. ఘంటసాల గారి తండ్రి అయిన సూర్యనారాయణ గారు 11వ ఏటనే మరణించారు. తన చివరి రోజుల్లో ఘంటసాల గారికి గొప్ప సంగీత విద్వాంసుడు కావాలని ఆయన
నాగేశ్వరరావు గారి అన్నగారు మనవడండి.
ఓకే.
ఘంటసాల వెంకటేశ్వరరావు పుట్టింది ఇదే స్థలం.
దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి.
ఓకే. ఆయన చిన్నప్పుడు 9 ఏళ్ళ వరకు ఇక్కడ ఉన్నారండి. ఆ తర్వాత మా తాతగారు భీమవరం దగ్గర ఉనికిలు అనే గ్రామంలో ఉండేవారు. ఈయన సంగీతం మీద మక్కువ చేత ఆ ఉనికిలి గ్రామం వెళ్ళి పక్కనే పాలకోడేరు గ్రామంలో ఒక సంగీత విద్వాంసులు ఉంటే వారి దగ్గర ఒక సంవత్సరం పాటు అక్కడ నేర్చుకున్నారు. ఆ తర్వాత విజయనగరం మ్యూజిక్ కాలేజీలో నేర్చుకోవాలని మా తాతగారు ఉంగరం అక్కడ తాకట్టు పెట్టి ఉనికిలోను ఆ వచ్చిన డబ్బులతో నిడదవోలు దాకా, అప్పుడు లైను ట్రాక్ నిడదవోలు నుంచి ఉండేది, అక్కడ దాకా నడిచి వెళ్ళి నేను అక్కడే ట్రైన్ ఎక్కి విజయనగరం వెళ్ళాను.
ఓకే.
అక్కడ ఎవరో తెలియదు, ఇంక ఓన్లీ సంగీతం మీద మక్కువ చేత తెలుసుకుని అక్కడ మ్యూజిక్ కాలేజీ ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ తర్వాత అక్కడ కాలేజీలో జాయిన్ అయ్యి విద్య నేర్చుకున్న తర్వాత వచ్చి ఇక్కడ కొంతకాలం పాటు ఉన్నారండి. అప్పుడు మన స్వతంత్ర పోరాటం సమయంలో ఇక్కడ మా మోటూరు దగ్గర రైలు పట్టాలు పీకటం, ఇలా స్వతంత్రం అంటే అక్కడ తెల్లవాళ్ళు వచ్చి ఈయన కైకలూరు సబ్ జైల్లో కొంత 40 రోజుల పాటు ఆ జైల్లో ఉంచారు. అక్కడ ఈయన ఒక సినిమా గేయ రచయిత, ఆయన విప్లవ గీతాలు రాయటం, ఆయన ఈయనేమో పాడటం, అలా విప్లవ గీతాలు పాడితే జనాన్ని చైతన్యవంతం చేసి స్వతంత్ర పోరాటంలో తాతగారు పాల్గొన్నారు. ఆ తర్వాత ఇది అయిపోయిన తర్వాత మద్రాసుకి వెళ్ళి ఆ టైంలో నాగేశ్వరరావు గారి పాట అక్కడే నాగేశ్వరరావు గారే పాడుకునేవారు, పెద్ద హీరోలు.
అవును.
అలా ఈయన్ని పరిచయం చేసి ఆయన కంఠానికి, ఆయన అది ఆకారానికి ఈ పాట అయితే బాగా సెట్ అవుతుంది నాగేశ్వరరావు గారని ఆయనకి పరిచయం చేసి నాగేశ్వరరావు గారి పాటకి ఈయన పాడటం మొదలుపెట్టారు. అక్కడి నుంచి సినిమా ప్రస్థానం అయిందన్నమాట. అలా తిరుగులేని వ్యక్తిగా, లెజెండరీగా ఆయన దేశ విదేశాల్లో పెద్ద పేరు తెచ్చుకుని అటువంటి ఫ్యామిలీలో మేము పుట్టడం మా అదృష్టం.
మీ అదృష్టంగా భావిస్తున్నారు.
ఈ ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి సంతానం వచ్చి ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలండి.
ఓకే.
పెద్ద ఆయన విజయ్ కుమార్, చిన్న ఆయన రత్నకుమార్. ఇద్దరు కూడా సంగీత విద్వాంసులే. పెద్ద ఆయన విదేశాల్లో సంగీతం కచేరీలు చేస్తూ ఉండేవారు. ఆయన కాలం చేశారండి. ఆ తర్వాత ఈ రత్న బాబాయ్ అనేవాళ్ళు, ఈయన రత్నకుమార్ గారు సినిమాలకి ఎక్కువగా డబ్బింగ్ అది ఆ ఫీల్డ్లో బాగా స్థిరపడ్డారు ఈయన.
ఓకే అండి.
తర్వాత ఆయన కూడా కాలం చేశారండి. ఇప్పుడు ఆడపిల్లలు మాత్రం
ఎప్పుడన్నా వచ్చేవాళ్ళండి ఆయన ఉన్నప్పుడు?
ప్రతి సంవత్సరం ఇక్కడికి ఈ పక్కకి వచ్చినా ఎక్కడికి వచ్చినా ఈ పక్కన ఏదన్నా తాతయ్య గారు మాత్రం ఉన్నంతకాలం, అంటే ఆయన చనిపోయే టయానికి నాకు సంవత్సరంన్నర తక్కువ.
ఫ్యామిలీతో? ఓకే అండి.
అయితే పెద్దవాళ్ళు చెప్పడం ద్వారా మొత్తం చేసుకున్నాను. ఆయన ఈ పక్క ఎక్కడికి వచ్చినా చోటకి వచ్చి ఇక్కడ కనీసం ఎంత అవకాశం లేకపోయినా కొంతసేపు సమయాన్ని గడిపి వెళ్ళేవారు.
హ్మ్.
రత్న బాబాయ్ ఈ ఘంటసాల గారి జీవిత చరిత్ర తీశారండి వాళ్ళ అబ్బాయి గారు.
హ్మ్. ఇక్కడే తీశారండి ఇంటి దగ్గరే?
ఇక్కడే జీవిత చరిత్ర డాక్యుమెంటరీ తీశారు.
ఓకే అండి.
ఈ చెరువులో కూడా సాధన చేసేవారండి. మనకు కనపడుతుంది చెరువు.
ఓకే.
ఆ చెరువులో సంగీత సాధన పీకలోతు నీళ్ళలో ఉండి సాధన చేసేవాడు ప్రతిరోజు.
హ్మ్.
అలాగే ఈ దేవస్థానం ఆంజనేయ స్వామి దేవస్థానం అండి. ఈ దేవస్థానంలో ఆయన కూడా కొంతకాలం అర్చకులుగా దేవస్థానంలో పనిచేశారు. ఇల్లు అయితే ఇది ఆయన పుట్టిన స్థలం, అది జన్మస్థలం ఇది.
ఆ!
లేడీ కమ్ బాయ్స్ సింగర్ అండి అది
ఘంటసాల గారికి చిత్తూరు
ఆహా!
ఒంగోలు నుంచి వచ్చారు.
నాగయ్య, బిఎన్ రెడ్డిలు తమ సినిమాలో స్వర్గసీమలు మొదటిసారి నేపథ్య గాయకుడిగా అవకాశాన్ని ఇచ్చారు.
ఆ ఫోటో తీసుకుని వెళ్తే కానీ అవసరమైతే చచ్చిపోతానని 2 రోజులు కూర్చుంటే మా నాన్న బాధపడలేక ఆ ఫోటో
ఆ!
తరువాత భానుమతి రామకృష్ణలు తీసిన రత్నమాల చిత్రానికి సహాయ సంగీత దర్శకుడిగా పనిచేసే అవకాశం వచ్చింది.
ఇచ్చేసారు.
తర్వాత బాలరాజు, మనదేశం వంటి హిట్ చిత్రాలకు కూడా సంగీత దర్శకత్వం వహించారు ఘంటసాల గారు.
పాట పాడమంటే మేము బట్టలు గిట్ట కాలువ దగ్గరికి వెళ్తా అత్తలేని కోడలు ఉత్తమురాలు.
ఆ!
ఓయమ్మ.
ఆ!
ఘంటసాల మీరు చూస్తున్న ఈ చెరువులో అనేక చిత్రాలను కూడా షూటింగ్ చేశారని చెప్తున్నారు. 1951లో పాతాళ భైరవి విజయంతో ఘంటసాల పేరు ఆంధ్రదేశమంతా మారుమోగింది. తరువాత వచ్చిన మల్లేశ్వరి చిత్రంలో పాటలు అత్యంత ప్రజాదరణ పొందాయి. 1953లో వచ్చిన దేవదాసు ఘంటసాల సినీ జీవితంలో ఒక కలికిత రాయిగా నిలిచిపోయింది.
ఆ తర్వాత 1970 మధ్యకాలం వరకు Telugu సినిమాల అత్యంత పేరు పొందిన చిత్ర గాయకుడిగా ఘంటసాల గారు ఉన్నారు. ఘంటసాల గారిని భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. అతను దాదాపు 30 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఉత్తమ నేపథ్య గాయకుని అవార్డును గెలుచుకుంటూ ఉన్నాడు. ఈ ఘనత మరే ఇతర నేపథ్య గాయకుడికి లభించలేదు. ఘంటసాల గారు తన కెరియర్లో 110 కంటే ఎక్కువ చిత్రాలకు సంగీతం అందించారు. ఘంటసాల గారి గ్రామమైన చౌటుపల్లిలో అభిమాన సంఘాలన్నీ కలిపి ఘంటసాల గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహానికి పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు వచ్చి ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన అభిమానులు తన ఇంటికి వెళ్ళి ఘంటసాల గారు పుట్టిన ఇంటి దగ్గర మట్టిని తీసుకెళ్లారంటే ఆయన మీద ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికీ ఘంటసాల గారి ఇంటిని అనేక మంది సందర్శిస్తూనే ఉంటూ ఉన్నారు.
2007 మే 9వ తారీఖున పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు మండల బుద్ధప్రసాద్ గారి చేత విగ్రహ ఆవిష్కరణ జరిగింది. దీనికి రాష్ట్రం నలుమూలల నుంచి ఘంటసాల గారి అభిమాన సంఘాలు అభిమానులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ విగ్రహాన్ని మన ఈ గ్రామవాసులు అట్లూరి గాంధీ గారు వారి యొక్క ఆర్థిక సహాయంతో ఈ విగ్రహ ఆవిష్కరణ విగ్రహాన్ని నిర్మించడం జరిగింది. దానికి వందలాదిగా ఘంటసాల అభిమానులు వేలాదిగా అందరూ వచ్చి ఇక్కడ ఆ రోజు పెద్ద ఎత్తున ఒక పండగలాగా జరిగింది విగ్రహావిష్కరణ. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఘంటసాల ఫిబ్రవరి 4, డిసెంబర్ 4, ఫిబ్రవరి 11 వర్ధంతి జన్మదినోత్సవ కార్యక్రమాలు కూడా మేము బాగా ఇక్కడ అభిమాన సంఘాలతో కలిసి మేము ఇక్కడ నిర్వహిస్తూ ఉంటాం. దానికి చాలామంది అభిమానులు కూడా మా గ్రామానికి చేస్తూ ఉంటాం.